ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ పాలకుల్లో వ్యవస్థలన్నీ మన చేతిలో ఉన్నాయి కదా, మనకు వ్యతిరేకంగా ఎవరు ఏం ఆరోపణ చేసినా ఎవరు ఏం మాట్లాడినా వాళ్ళ మీద వీళ్ళతో కేసులు పెట్టించేసి వాళ్ళని బెదిరించేద్దాం, సైలెంట్ అయిపోదామని ఇదే ఎక్కువ కనిపిస్తూ ఉంది. తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ధర్మకర్తల మండలి భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద ఎస్పీ హర్షవర్ధన్ రాజుకు కంప్లైంట్ చేశారు. టీటీడీ మెంబర్ ఆయన బీజేపీ భానుప్రకాష్ రెడ్డి ఉండు కదా, ఆయన వెళ్ళి భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకోమని I T act seventy four B N S three fifty six కింద చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఆ సెక్షన్ల కింద కంప్లైంట్ ఇచ్చారు, ఫిర్యాదు చేశారు. ఎందుకని ఆయన వంద గోవులు చనిపోయాయి అని చెప్పి ప్రచారం చేశారట. అది అబద్ధమట, టీటీడీ ప్రతిష్టకు అది ఇబ్బందిగా పరిణమిస్తుందట, అందుకని చెప్పి ఆయన మీద కేసులు పెట్టాలట. ఈ భానుప్రకాష్ రెడ్డి లాంటి వాళ్ళు ఏమంటారు, దేశంలో కొందరు రాజకీయ నాయకులు ఉండాలి. ఎవరైనా అడగరా భానుప్రకాష్ రెడ్డిని, ఏమయ్యా తిరుపతి ప్రసాదంలో పిగ్ ఫ్యాట్ కౌ ఫ్యాట్ కలిసింది అన్నప్పుడు అప్పుడు పెట్టాలనిపించాల కేసులు? ఏం రాజకీయం చేస్తారా, దేనికయ్యా ఇట్లాంటి రాజకీయాలు చేసేది? సరేలేండి, బేసిక్గా ప్రజల్లో చైతన్యం రానంత వరకు అందరూ గొప్ప గొప్ప నాయకులే. ప్రజల్లో చైతన్యము రాదు, గొప్ప గొప్ప రాజకీయ నాయకులు అనబడే వాళ్ళ డొల్లతనము వాళ్ళు ఎప్పటికీ తెలుసుకోలేరు. ఇప్పుడు ఈయన వంద ఆవులు కనిపించలేదు చనిపోయాయని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు కొన్ని విజువల్స్ బయట పెట్టారు. పోనీ వంద ఆవులు కనిపించలేదంటే నలభై మూడు చనిపోయాయని చెప్పి అయితే ఈవో చెప్పారు కదా, అంటే నంబరే ఎక్కువ చెప్పిండారా కరుణాకర్ రెడ్డి గారు? నంబర్ ఆవులు చనిపోయాయా లేదా? చనిపోలేదని ముఖ్యమంత్రి అంటారు, నలభై మూడు చనిపోయాయని ఈవో అంటారు, ఇరవై రెండు చనిపోయాయని టీటీడీ చైర్మన్ అంటారు, నలభై చనిపోయాయని చెప్పి తిరుపతి ఎమ్మెల్యే అంటారు అంటారు. ఇప్పుడేమో భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద కేసులు పెడతారంట. చేతిలో చేతిలో పోలీసులు ఉన్నారు, వ్యవస్థలు ఉన్నాయి, ఏది రాసి ఇచ్చినా కనుక సెక్షన్ల కింద కేసులు పెట్టేస్తారు. ఎక్కడికి తీసుకెళ్దామనే సమాజాన్ని? ఎంత దారుణం చూడండి. చనిపోయాయా లేదాయా? చనిపోతే ఎన్ని చనిపోయాయి అంటే ఆయన ఎక్కువ చనిపోయాయని చెప్పారా? అదేదో మీరు క్లారిటీ ఇవ్వచ్చు కదా, దాన్ని కేసులకు పోవాలా? మీ ఈవో చెప్పారు కదా నలభై మూడు చనిపోయాయి, సంవత్సర కాలంలో నూట తొంభై తొమ్మిది చనిపోయాయని చెప్పారు కదా. అంటే మూడు నెలలకు వంద అని చెప్పడం తప్ప ఆరు నెలలకు వంద అని చెప్పింటే కరెక్ట్ అయ్యేదా ఏంటి? చివరిగా ఏం డిఫెండ్ చేసుకోలేక వేరే అస్త్రాలు లేక ఎదురుదాడి చేయాలి, బుద్ధులు మాట్లాడాలి, కేసులు పెట్టాలి. బా గొప్ప గొప్ప సిస్టమ్స్ అయ్యా నిజంగా, ఏ మాట కా మాట కానీ.